మహాభారతం అధ్యాయం 49. అర్జునుడి రథసారథ్యం. ద్రుపదుని కొలువులో ఉండే బ్రాహ్మణోత్తముణ్ణి శాంతిదూతగా హస్తినాపురానికి పంపారు. అప్పుడే పాండవులు తమకు సహాయం చేయగల స్నేహితులైన రాజులందరికీ వార్తలు పంపి సైన్యాన్ని సమాయత్తం చేసుకుని యుద్ధానికి సిద్ధంగా ఉండాలని కోరారు. ద్వారకకు అర్జునుడు స్వయంగా వెళ్ళాడు. దుర్యోధనుడు కూడా అన్ని ప్రయత్నాలు చేసుకోవడం వేగుల ద్వారా తెలుసుకున్నాడు. శ్రీకృష్ణుడు ద్వారకకు తిరిగి వచ్చాడని తెలుసుకొని దుర్యోధనుడు తన రథానికి జవాస్వాలను కట్టి త్వరగా ద్వారకకు వెళ్ళాడు. అలా అర్జునుడు దుర్యోధనుడు ఇద్దరూ ఒకే రోజున ద్వారక వెళ్ళారు. ఆ సమయంలో శ్రీకృష్ణుడు గాఢ నిద్రలో ఉన్నాడు. అర్జునుడు దుర్యోధనుడు ఇద్దరూ శ్రీకృష్ణుడికి దగ్గర బంధువులే. అందువల్ల వారు శ్రీకృష్ణునికి శయన మందిరంలోకి వెళ్ళారు. ఆ మందిరంలోకి దుర్యోధనుడు మొదటగా వెళ్ళాడు. అతడు శ్రీకృష్ణుని తలవైపు ఉన్న రత్నఖచిత సింహాసనంపై కూర్చున్నాడు. తర్వాత వెళ్ళిన అర్జునుడు శ్రీకృష్ణుని పాదాల వైపు చేతులు జోడించి నిలబడ్డాడు. శ్రీకృష్ణుడు మేల్కొన్న వెంటనే అతని దృష్టి తనకు ఎదురుగా ఉన్న అర్జునుడిపై పడింది. తక్షణమే అతన్ని కౌగిలించుకున్నాడు. తర్వాత దుర్యోధను చూశాడు. అతన్ని అలాగే చేశాడు. వారిద్దరినీ ద్వారకకు వచ్చిన కారణం అడిగాడు. దుర్యోధనుడు ముందుగా మాట్లాడాడు. కౌరవ పాండవుల మధ్య శీఘ్రంగా యుద్ధం వచ్చే సూచనలు కనిపిస్తున్నాయి. యుద్ధమే వస్తే నీవు మాకు సహాయపడాలి. నేను అర్జునుడు నీ దయకు సమాన పాత్రమై ఉన్నాం. నీతో బంధుత్వం కూడా ఇద్దరికూ సమానమే. మా ఇద్దరిలో నీకు ప్రేమాధికుడిని ఎవరినీ అనలేవు. నేను అర్జునుడి కంటే ముందు వచ్చాను. ఎవరైతే ముందు వచ్చారో వారిని అనుగ్రహించాలని పూర్వాచారం చెప్తున్నది. జనార్దన, నీవు శ్రేష్ఠుల్లో శ్రేష్ఠుడివి, ఇతరులకు నీతి నేర్పగలవాడివి. ఇలాంటి సదాచారాన్ని నీ చర్యతో నిలబెట్టు. నేను ముందు వచ్చానన్న అంశాన్ని మరువద్దు అన్నాడు దుర్యోధనుడు. దీనికి శ్రీకృష్ణుడు ఎలా సమాధానమిచ్చాడు? ధృతరాష్ట్ర కుమారా, ఇక్కడికి నీవు ముందుగానే వచ్చి ఉండొచ్చు. కానీ నేను నిద్రలేచిన వెంటనే కుంతిపుత్రుని చూశాను. నీవు ముందుగా వచ్చిన వాడైతే అర్జునుడు ముందుగా దృష్టిని పడ్డాడు. కానీ ఈ అంశంలో కూడా నా యందు నీకున్న హక్కులు సమానమే. అందువల్ల ఇరుపక్కల వారికి నేను సహాయం చేయకు తప్పదు. ఎవరైనా బహుమానిస్తే పూర్వాచారం ప్రకారం బహుమతి అందుకున్న వారిలో చిన్నవారితోనే కార్యం ప్రారంభం కావాలి.
కనుక ఎన్నుకోవడానికి ముందుగా అర్జునుడికే స్వతంత్రం ఇస్తున్నాను. నా తెగవారైన నారాయణులు, నాతో సమాన బలం గలవాళ్ళు, అజేయులయ్యేవాళ్ళు అసంఖ్యాకులు ఉన్నారు. నేను సహాయాన్ని మీ ఇద్దరికీ పంచడంలో మీరంతా ఒక పక్క, నేను రెండో పక్క ఉంటాం. పైగా నేను ఆయుధం చేపట్టను, యుద్ధము చేయను అన్నాడు శ్రీకృష్ణుడు. శ్రీకృష్ణుడు అర్జునుడి వైపు చూస్తూ, పార్థ, బాగా ఆలోచించుకో. ఆయుధం లేని వాడిని నన్ను కోరతావా, లేక నారాయణుల ప్రతిభను కోరతావా? ఆచారం ప్రకారం వయసులో చిన్నవాడైనందువల్ల ముందుగా నువ్వే ఎన్నుకో అన్నాడు. శ్రీకృష్ణుడి నుంచి ఈ మాటలు విన్న వెంటనే వెనక ముందు చూడక అర్జునుడు ఎంతో నమ్రతతో, నీవు అస్త్రం ధరించకపోయినా మాతో ఉంటే అదే మాకు మిక్కిలి ఆనందం అన్నాడు. ఈ మాటలకు దుర్యోధనుడు పరమానందం చెందాడు. అర్జునుడు కోరింది తెలివి మాలిందని భావించాడు. తాను నారాయణుల సేవలను కోరాడు, నారాయణుల సేనలను కోరాడు. శ్రీకృష్ణుడు అలాగే ఇచ్చాడు. గొప్ప సంఖ్యల బలమైన సైన్యాన్ని పొందానని ఆనందం చెందాడు దుర్యోధనుడు. బలరాముడి వద్దకు వెళ్ళి కథంతా చెప్పాడు. మహాశక్తి సంపన్నుడైన బలరాముడు, దుర్యోధన, విరటన్ కుమార్తె వివాహ సమయంలో నేను అన్న మాటలన్నీ నీకు గుర్తుండే ఉంటాయి. నీ మంచి కోసమే నేను వాదించాను. ఎంతవరకు నీకు ఉపకారం జరుగుతుందో అంతవరకే చెప్పాను. కృష్ణుడితో నేను తరచూ కౌరవ పాండవులకు మాకు మధ్య సమాన బంధుత్వాన్ని తెలియజేశాను. కానీ నా మాటలను అతడు విశ్వసించినట్టు లేదు. నేను ఏమీ చేయలేని వాడిని అయ్యాను. శ్రీకృష్ణుడికి ఎదురుగా ఉన్న పక్షంలో నేను చేరను. నేను అర్జునుడికి సహాయం చేయలేను. కృష్ణుడికి ఎదురుగా ఉండి నీకు సహాయం చేయలేను. ఓ దుర్యోధన, నీవు ప్రఖ్యాతి చెందిన క్షత్రియుడు, ప్రపంచంలోని రాజుల మన్నలకు పాత్రుడు. సరే, అలాంటప్పుడు యుద్ధమే తప్పకపోతే క్షత్రియ ధర్మాన్ని అనుసరిస్తుండు అన్నాడు. దుర్యోధనుడు హస్తినాపురం తిరిగి వస్తూ, అర్జునుడు శుద్ధ మూర్ఖుడయ్యాడు. ద్వారక సైన్యం అంతా నా పక్షాన ఉంది. ఇంతకు సహాయంగా బలరాముడు ఆశీర్వచనం ఉంది. శ్రీకృష్ణుడు సైన్యం అనేదే లేదు అనుకున్నాడు అంతరంగంలో. కృష్ణార్జునులిద్దరూ ఏకాంతంలో ఉండగా కృష్ణుడు నవ్వుతూ, అసంఖ్యాకుల మహావీరులను అన్ని ఆయుధాలతో ఉన్న నా సైన్యాన్ని విడిచి ఆయుధమైన ధరించిన నన్నేల తక్కువగా కూర్తీవన్నాడు.
అర్జునుడు సమాధానమిస్తూ, నీ ఆశ మాదిరిగా నా ఆశ కూడా కీర్తి కోసమే. ప్రపంచంలోని రాజులందరినీ వారి సేనలంతటినీ నువ్వు ఒక్కడవే ఎదుర్కోగల శక్తి బలము కలవాడివి. నేను కూడా అలాగే చేయగలను నాకు ఉన్నది. నేను శస్త్రాలు పట్టకుండా యుద్ధంలో నా సారథివై ఉంటే యుద్ధంలో విజయం సాధించాలని ఉంది. ఈ కోరిక నాకు చాలా కాలం నుంచి ఉంది. నేటికి అది నువ్వు తీర్చావన్నాడు. కృష్ణుడు నవ్వి, నాతో సమానమైన వాడివి అవ్వడానికి ప్రయత్నిస్తావా నాతో సమానమైన వాడివి అవ్వడానికి ప్రయత్నిస్తావా? అలాగే అగుగాక అని ఆశీర్వదించాడు. అర్జునుడు నిశ్చితమైన చర్యకు సంతోషించాడు.